తోలుకొని ఆ యొక్క బండి పైన ఎక్కించుకొని మరి వస్తున్నాడు. నేను వస్తాను తోలుకొని అని చెప్పేసి చెప్పాడు కదా. మరి అప్పుడు ఆ యొక్క ఊరు పరుములో ఉన్నటువంటి యొక్క పుట్టను ఆ రత్నాంగి ప్రకారంగా పూజ చేసి పెడుతున్నారు. చూద్దాం.
జై రాళ్ళకు శుద్ధి చేసేదా నేను ఈ పుట్ట తల్లిని ఎప్పుడు శుద్ధి చేసేదా నేను ఈ పుట్ట తల్లిని ఎప్పుడు శుద్ధి చేసేదా నేను
అలకలు
అలకోలు అలికేదాను ముగ్గులు పెట్టేదాను అలకోలు అలికేదాను ముగ్గులు వేసేదాను అలకోలు అలికేదాను
పచ్చని
పచ్చని తోరణాలు బాగుగా కట్టేదాను పచ్చని తోరణాలు బాగుగా కట్టేదాను పచ్చని తోరణాలు
కానీ
ఎప్పుడొచ్చినా గాని అంజమ్మను ఆరామెత్తు ఎప్పుడొచ్చినా గాని అంజమ్మ నారామెత్తు ఎప్పుడు వచ్చినా గాని గోరెంత పూజల్లోన నేను దాగే ఉండేదాను గోరెంత పూజల్లోన
అంజమ్మ వారపులు
నేను దాగే ఉండేదాను గోరెంత పూజల్లోన అంజమ్మ వారపులు వినబడుచుండేనమ్మా అంజమ్మ అరుపులు వినబడుచుండేనమ్మా అంజమ్మ అరుపులు. రాయల స్వాముల వారికి.
దైవమా సర్వేశ్వరా, ఇక్కడ నాకు ఫలితం దక్కుతుంది.
అను ఇట్లకిట్లుగా మాదిగ్గాడు.
ఏమే?
ఇక నేను ఇప్పుడు పుట్టను శుద్ధి చేస్తాను నేను. ఇంకా ఇక ఎప్పుడు వచ్చినా అంజమ్మను హారం ఇస్తాను నేను. ఈ పొద కోరంత పొద ఉంది కదా, దాంట్లో దాక్కుని నేను కూర్చుంటా. అంజమ్మ రావంగానే కసకమని నరికేస్తాను.
అయితే అంజమ్మ వచ్చినట్లుగా వినబడుతున్నది.
సప్పుడు చేస్తుంది.
ఆ సమయంలోన మనము యొక్క శుద్ధి చేయాలి, జ్యోతులు వెలిగించాలి, తర్వాత ముగ్గులు వేయాలని చెప్పి అంటున్నావా?
అవును.
సరే సరే వేయమ్మా.
ఇట్లు ఈ ప్రకారముగా మరి అంజమ్మను తోలుకొని వస్తున్నారని చెప్పేసి ఆ యొక్క రత్నాంగి ఆ యొక్క ఊరు పొలిమలో ఉన్నటువంటి యొక్క ఆ పుట్టను శుద్ధి చేస్తున్నది. ఆ సమయంలోనే ఊరు బాటలు విడిచిపెట్టినాడు యొక్క అప్పయ్య. ఊరు బాటలు విడిచిపెట్టి అడవి దారిని పడుతున్నాడు మరి ఆ యొక్క బండి. అప్పుడు అంజమ్మ అన్నతోని ఏమంటుందో తెలుసుకుందాం. వీరా.